అందరికీ నమస్కారం. నా పేరు గుండ్లపల్లి లావణ్య గౌతమ్, మాది ఆరో వార్డు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. మా బ్యాలెట్ నెంబర్ నాలుగు, ఈల గుర్తు. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆరో వార్డులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా నేను నేను చేసిన పనికి నన్ను గుర్తించి నా వార్డు ప్రజలు నా పనితనాన్ని గుర్తించి ఓటు వేస్తారు నమ్మకంతో నేను ఈ ఇండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అయినా ఈరోజు ప్రజల్లో ఒకటే ఒకటే నా నమ్మకం, నేను కష్టపడుతున్నా కాబట్టి నా ప్రజలు, నా అక్క చెల్లెళ్ళు నన్ను ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి నాకు ఓటు వేస్తారని నాకు వందకు రెండు వందల శాతం నమ్మకం ఉన్నది. నేను కష్టపడుతున్నా, ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నా, twenty four twenty four by seven నేను కష్టపడుతున్నా కాబట్టి నా కష్టానికి విలువైన సమయం ఆసన్నమవుతుంది. రెండు మూడు రోజుల తర్వాత నా కష్టపడ్డ సమయానికి ఆ విలువైన సమయం ప్రజలు బుద్ధి చెప్తారని నా ప్రత్యర్థులకు ఆ సమాధానం ఎట్లుండబోతుందని పదమూడో తారీఖు నాడు దాన్ని నా ప్రజలు, నా అక్క చెల్లెళ్ళు, నా వార్డు సభ్యులందరూ తెలియజేస్తారు. ఈసారి దయచేసి మా వార్డు ప్రజలు నన్ను నమ్మిర్రు, ప్రతి ఒక్కరు నన్ను నమ్ముకున్నారు. మా గౌతమ్ మా ఓడు అనే కాన్సెప్ట్ మా వార్డులో నడుస్తుంది. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులున్న వారికి గుణపాఠం చెప్పేందుకు ఈ ఎన్నిక, డబ్బు డబ్బులున్న వారికి గుణపాఠం చెప్పేందుకు ఈ ఆసన్నమైన సమయం దగ్గరలో ఉంది. దయచేసి మీరు ఓటు హక్కు వినియోగించుకునేటప్పుడు ఆలోచన చేయండి. ఓటు హక్కు వినియోగించుకునేటప్పుడు క్షుణ్ణంగా పరిశీలించుకొని పెద్ద మనసుతో పెద్ద గుండెతో మీరు బరువెక్కి, మీరు ఒకటే విషయం చెప్తున్నా, మీరు ఏదైతే పని చేసేటోనికి పట్టం కట్టాలి, రాబోయే రోజుల్లో రాబోయే తరాలకు మన సేవకుడై ఉండాలి, యువకునికి ఎన్ను యువకుని ఎన్నుకోవాలనే సంకల్పంతో ఈరోజు మా వార్డు ప్రజలు కోరుతా ఉన్నారు. ప్రజలకు ఒకటే తెలుసు, కష్టపడ్డోనికి సమయానికి పిలిచినవాడు సమయానికి వచ్చేవాడిని ఎన్నుకోవాలి అనే సంకల్ప బలంతో మా వార్డు ప్రజలు ఉన్నారు. దయచేసి ఒకటే చెప్తున్నా మా వార్డు ప్రజలకు కూడా, అమ్మా నేను కష్టపడతా, పని చేస్తా, సమయానికైనా సందర్భానికైనా అపరాత్రైనా అర్ధరాత్రైనా నమ్మకంతో మీ అందరికీ తెలుసు నేను వస్తాను. ఆ నమ్మకం, మీ నమ్మకం నేను వమ్ము చెయ్య, నన్ను కాపాడుర్రి. దయచేసి పేరు పేరున మా ఆరో వార్డు ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తున్నా. నా గుర్తు ఈల గుర్తు విజిల్ బ్యాలెట్ నంబర్ నాలుగు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.